సాహితీ ప్రియులకందరికీ రాకథ చెబుతాలో స్వాగతం పలుకుతుంది మీ అనామిక. ఈరోజు మనం ఎండమూరి వీరేంద్రనాథ్ గారు రాసిన వెన్నెల్లో ఆడపిల్ల నవలలో మొదటి భాగం మొదలు పెట్టుకుందాం. ఇలా రోజుకొక పార్ట్ మీకు నేను వినిపిస్తూ ఉంటాను. మీకు నచ్చితే ప్లీజ్ do subscribe to రాకథ చెబుతా. కథలోకి వెళ్ళిపోదాం. అది నామస్గాన్, ఉజ్బె ఉజ్బెకిస్తాన్. సమయం సాయంత్రం ఐదున్నర. విశాలమైన హాలు, మనుషులున్న అలికిడి లేదు. కానీ మెట్లలా ఉన్న విశాలమైన ఆర్చీల మీద కూర్చొని వందలా జనం ఊపిరి బిగపట్టి చూస్తున్నారు. అందులో చాలామంది రష్యన్లు, కొందరు భారతీయులు. రెండు టెలివిజన్ కెమెరాలు నిశ్శబ్దంగా పని చేసుకుపోతున్నాయి. దూరంగా నిలబడి లెన్స్ సహాయంతో కొందరు ఫోటోలు తీసుకుంటున్నారు. పోలెన్స్కీ ముందుకు వంగి ఎదుటి బల్ల మీదకు తీక్షణంగా చూస్తున్నాడు. బల్ల మీద తెలుపు గోధుమ రంగు చదరపు గళ్ళు మనిషి జీవితపు గెలుపు ఓటమిల్లా పెనవేసుకు ఉన్నాయి. తరువాత ఎత్తు వేయవలసిన పోలెన్స్కీ గెడ్డం గోక్కుంటూ ఆలోచిస్తున్నాడు. అతడి మినిస్టర్ శత్రువుల మధ్య అష్టదిగ్బంధనంలో ఉంది. హాల్ మధ్యలో ఉన్న చదరంగం బోర్డు మీద పావులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఎదురుగా ఉన్న ఎత్తైన ఎలక్ట్రానిక్ బోర్డు మీద లైట్లు సూచిస్తున్నాయి. ఆ లైట్ల ఆధారంగా కొందరు ప్రేక్షకులు తమ ముందున్న బోర్డుల మీద అదే ఆటని ఆడుతూ నోట్స్ రాసుకుంటున్నారు. ఇదంతా నిశ్శబ్దంగా ఎవరి ఏకాగ్రతను భంగం కలిగించకుండా జరిగిపోతుంది. పోలెన్స్కీ తన మంత్రిని తీసుకొచ్చి ప్రత్యర్థి తాలూకు రాజు పక్కగా ఉంచి నవ్వాడు. ఏషియన్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ పోటీలవి. రష్యన్స్ చదరంగంలో ప్రవీణులు. చదరంగం ఆట మనిషి మెదడుని ఎంతో వికసితం చేస్తుందని గ్రహించి ఆ ఆటని విద్యార్థులకు సబ్జెక్ట్గా పెట్టిన వాళ్ళు. బాబీ షిప్పర్ లాంటి వాళ్ళు ఏ కొద్ది మందో తప్ప రష్యన్స్ని ఓడగొట్టి వరల్డ్ ఛాంపియన్షిప్ సంపాదించిన వాళ్ళు ఎవరూ లేరు. అందులోనూ పోలెన్స్కీ గత పదేళ్లుగా మకుటం లేని మహారాజుగా వెలుగుతున్నాడు. ఈ చిన్న ఏషియన్ ఛాంపియన్షిప్ అతడికో లెక్కలోనిది కాదు. తన మంత్రిని ప్రతిపక్షపు పావుల మధ్య నుంచి వెనక్కి తీసుకొచ్చి రక్షించుకోవటమే కాకుండా ఆ అడ్డు తొలగించి బిషప్ ద్వారా చెక్ చెప్పటంలో పోలెన్స్కీ తెలివితేటలు ప్రస్ఫుటమవుతున్నాయి. ఉన్నట్టుండి భారత ఆటగాడి మీద ఒత్తిడి ఎక్కువైంది. అతడు ఏం చేస్తాడా అని రష్యన్ ప్రేక్షకులు అతడి వైపు ఉత్సుకంగా చూస్తున్నారు. ముఖ్యంగా ఉన్ని కోట్లు కప్పుకున్న అమ్మాయిలు అవహేళన మిళితమైన ముసిముసి నవ్వులతో అసలే చిన్నటి కళ్ళని మరింత చిన్నవి చేసి చిగిలించి చూస్తున్నారు. గెలిచిన వాళ్ళకి బహుమతి ఇవ్వటానికి చీఫ్ గెస్ట్గా వచ్చిన భారత రాయబారి కూడా ఒకప్పుడు చదరంగం ఆటగాడు. ప్లేయర్స్ కన్నా ఆయనే ఎక్కువ ఎగ్జైటింగ్గా ఉన్నాడు. తన దేశపు ఆటగాడు ఏ ఎత్తు వేస్తాడా అని ఊపిరి బిగబట్టి మరీ చూస్తున్నాడు.
కిటికీ బయట అద్దాల మీద తెల్లటి మంచు దూదిలా జాలువారుతోంది. భారతదేశపు ఆటగాడు రేవంత్. అంత చలిలోనూ అతడి నుదుటి మీద చెమట పడుతోంది. గతంలో ఆడిన పోటీలు, వేసిన ఎత్తులు, చదివిన పుస్తకాలు, రాసుకున్న నోట్సులు అన్నీ రీళ్లలా తిరగసాగాయి. క్రీడాకారుడిగా ఇది తనకి జీవన్మరణ సమస్య అని అతడికి తెలుసు. మెదడులో చేపల కదలికల మల్లె ఆలోచనలు. వాచి వైపు చూశాడు. టైం రన్ అవుట్ అవుతోంది. ఎత్తుకి ఎత్తుకి మధ్య ఆటగాడు ఎక్కువ టైం తీసుకోవడానికి వీల్లేదు. గంటగా గంటకి పదహారు ఎత్తులు వేయాలి. అదీకాక మొదటి రెండున్నర గంటల్లో నలభై ఎత్తులు వేయాలి. ఆటగాళ్ల మధ్య బల్లకి చెరో వైపున రెండు స్టాప్ వాచీలు బిగించబడి ఉన్నాయి. ఎత్తు వేయగానే తన వాచి ఆఫ్ చేయాలి. వెంటనే రెండో వాచి దానంతట అదే ప్రారంభమవుతుంది. రెండో ఆటగాడు ఎత్తు వేసి ఆపు చేసే వరకు అది తిరుగుతూనే ఉంటుంది. ఎత్తు వేశాక వాచి ఆఫ్ చేయడం మర్చిపోయి ఓడిపోయిన వాళ్ళు, ఓ గంట లోపులో పదహారు ఎత్తులు వేయలేక ఓడిన వాళ్ళు కోకొల్లలు. రేవంత్ ఇప్పుడు అదే స్థితిలో ఉన్నాడు. ఇంకో ఐదు నిమిషాల్లో నాలుగు ఎత్తులు వేయాలి. ఎలా ఎలా? వాచి తిరిగిపోతోంది. రష్యన్ ఆటగాడి గెలుపు ఖాయం. జనం చప్పట్లు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఓడిపోతున్న రేవంత్ ముఖ కవళికల్ని పట్టుకోవడం కోసం కెమెరామెన్ మరింత ముందుకు వచ్చాడు. పోలెన్స్కి రిలాక్స్డ్గా వెనక్కి వాలి పైకప్పు కేసి చూస్తూ కూర్చున్నాడు. ఇక నీ పని అయిపోయింది సుమా అన్న సైకలాజికల్ ఫీల్ ప్రత్యర్థిలో కలిగించడానికి అదొక ఎత్తు. రేవంత్ ఐదు నిమిషాలు అప్పుడే అర నిమిషం గడిచిపోయింది. అతడు చూపుడు వెళ్తూ తన సెక్కటుని ముందుకు జరిపాడు. పోలెన్స్కి వెంటనే నైట్ని ముందుకు తీసుకొచ్చాడు. రేవంత్ బంటుని కదిపాడు. అతడు చాలా డెస్పరేట్గా ఉన్నాడని చూసే వాళ్ళకి తెలిసిపోతుంది. టైం ఇంకా రెండు నిమిషాలుంది. పోలెన్స్కి తేలిగ్గా ఏనుగుని అడ్డం అడ్డంగా జరిపి బంటుని తిన్నాడు. కేవలం దానికోసమే చూస్తున్నట్లు రేవంత్ చప్పున ఒక మూల నుంచి తన ఏనుగుని తీసుకొచ్చి చెక్ అన్నాడు. పోలెన్స్కి కానీ చూస్తున్న వాళ్ళకి కానీ జరిగిందేమిటో లిప్తపాటు అర్థం కాలేదు. అయోమయంలో కూడిన నిశ్శబ్దంతో అంత పెద్ద హాలులో స్తబ్దమైపోయింది. అయితే అది క్షణకాలం మాత్రమే. తర్వాత ఆనకట్ట దాటి ప్రవాహం దూసుకొచ్చినట్టు హర్షధ్వానాలతో జనం దూసుకొచ్చారు. పోలెన్స్కి ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. పైకి డెస్పరేట్గా కనపడుతూ తనలో అహాన్ని పెంచి కొంచెం నిర్లక్ష్యంగా ఆడేటట్టు చేశాడన్నమాట. తలెత్తి రేవంత్ వైపు చూశాడు. జనం అప్పుడే అతడి చుట్టూ చేరిపోయారు. రేవంత్ ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. అమ్మాయిలు మీద పడి ఆటోగ్రాఫ్లు తీసుకుంటున్నారు. విలేకరులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఒకదాని మీద ఒకటి ఆగకుండా ఫ్లాష్లు వెలుగుతూనే ఉన్నాయి. రకరకాల కోణాల కోసం టీవీ కెమెరాలు హడావిడిగా తిరుగుతున్నాయి. భారత రాయబారి తన హోదా కూడా మరిచి సాటి క్రీడాకారుడుగా రేవంత్ని గాల్లోకి ఎత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సాధించింది తక్కువ విజయం కాదు, ఓడించింది పోలన్స్కీని. పది సంవత్సరాలుగా మకుటం లేని మహారాజుగా వెలుగుతూ ఉన్న ప్రపంచ ప్రఖ్యాత క్రీడాకారుడిని.
World champion Karpov, Swedish grand master ఆండర్సన్లు కూడా పోలెన్స్కీతో ఆడడానికి వెనకబడతారు. అలాంటిది ఓ ఇరవై ఐదేళ్ల యువకుడు చివరి క్షణంలో చిత్తు చేశాడంటే దాని వెనుక ఎన్నో సంవత్సరాల దీక్ష, పట్టుదల ఉంటే తప్ప అది సాధ్యం కాదు. ఏదో చివర్లో హడావిడి చేసి గెలిచిన తాత్కాలికమైన గెలుపు కాదిది. ఒక అమ్మాయి చేతి మీద ఆటోగ్రాఫ్ తీసుకుంటూ ఉంది. ఓ పన్నెండేళ్ల కుర్రాడు రేవంత్ని సంభ్రమంగా చూస్తున్నాడు. ఒక ముసలివాడు అతడి భుజం ఆప్యాయంగా తడుతున్నాడు. అందరితో కలిసి రేవంత్ గుంపుగా ఆ గదిలోంచి బయట బాల్కనీలోకి వచ్చేశాడు. అప్పుడే ఈ వార్త పాకినట్టు పాకిపోయినట్టుంది. చాలామంది భారతీయులు, కొందరు రష్యన్స్ అక్కడికి చేరుకుంటున్నారు. జనం చుట్టుముట్టడం వల్ల రేవంత్ మొహం చెమట పట్టింది. చూసుకుంటే జేబులో చేతి రుమాలు లేదు. ఆడుతున్నప్పుడు జారిపోయినట్టుంది. ఇంతలో బహుమతి తాలూకు అనౌన్స్మెంట్ వినిపించడంతో అందరి దృష్టి అటు మళ్ళింది. జనం మధ్య ఖాళీ చేసుకొని రుమాలు తీసుకోవడం కోసం మళ్ళీ హాల్లోకి వెళ్ళాడు. అక్కడ దృశ్యం చూసి అతడు స్తబ్దుడయ్యాడు. నిర్మానుష్యంగా ఉన్న విశాలమైన హాలు మధ్యలో చదరంగం బల్ల దగ్గర పోలెన్స్కి ముందుకు వంగి మొహం చేతిలోకి దాచుకుని ఒక్కడే ఒంటరిగా కూర్చొని తనలో తాను రోదిస్తున్నాడు. రేవంత్ అచేతనంగా అతడిని చూస్తూ ఉండిపోయాడు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఓ క్రీడాకారుడికి మహాభినిష్క్రమణాన్ని, ఆ స్థానాన్ని ఆక్రమిస్తున్న మరో క్రీడాకారుడు వ్యధతో గమనిస్తున్నాడు. అతడికి జాక్ లండన్ స్టీక్ అన్న కథ జ్ఞాపకం వచ్చింది. తన హయాము తీరిపోయిందని, తన స్థానం ఆక్రమించుకోవడానికి కొత్త రకం వచ్చేసిందని, కొత్త తరం వచ్చేసిందని పోలెన్స్కీకి తెలిసిపోయింది. మరో పది సంవత్సరాలు తన ఈ రాజ్యాన్ని ఏల్తాడు. తర్వాత తను రోదిస్తూ ఉంటే ఇంకొకరు వాడు అతని ఇదే స్థా సానుభూతితో గమనిస్తాడు. రేవంత్ చప్పుడు కాకుండా అక్కడి నుంచి తప్పుకొని బయటికి వచ్చేశాడు. వస్తూ అనుకున్నాడు, విజయమా విజయమా, వస్తూ శిఖరాన్ని ఎక్కిస్తావు, వెళ్తూ పాతాళానికి తోసేస్తావు, నీకు ఇది న్యాయమా? ఈ రోజుకి ఈ పార్ట్. మరి రమ్య రేవంత్లు ఎలా కలుసుకున్నారు, ఎలా మొదటిసారి మాట్లాడుకున్నారు తెలుసుకోవాలనుందా? సబ్స్క్రైబ్ చేసేయండి. సెకండ్ పార్ట్తో రేపు వచ్చేస్తాను. రాకథ చెప్తాతో మీ Anamika signing off. Thank you.